Hi, welcome to Vinni Vlogs. ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి స్కూల్కి వెళ్ళలేదు. మా ఇంట్లో మొక్కజొన్నలు ఉన్నాయి. నేను ఉడకబెట్టి మా అమ్మకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను. మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం రండి.
Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నా పెద్ద కొడుకు మొక్కజొన్న కండలు ఉడకబెట్టించిన ఫ్రెండ్స్. నన్ను అడిగిండు. నేను ఎందుకు తెచ్చినంటే పిల్లలు స్కూల్ పోతారు కదా, క్యారేజ్కి ఏదన్నా వెరైటీగా చేసి రైస్ అలా చేసి పెడదాం అనుకున్నా. కానీ వాడు అమ్మ నాకు వర్షం పడుతుందిగా, నాకు వేడి వేడిగా ఏమన్నా తినాలి చెయ్యి అన్నాడు. వేడి వేడిగా ఏదన్నా చేసి ఇమ్మంటే నేను ఇప్పుడు ఏం చేయలేను అంటే, అమ్మ మొక్కజొన్న కండలు ఉన్నాయి కదా చేసి అన్నాడు. నేనైతే చేసి ఏందా నువ్వు చేసుకునే మాట అయితే చేసుకోమంటే సరేమ్మా నేనేం చేసుకుంటానని అవి ఫ్రిడ్జ్లో ఒలిసి పెడితే తెచ్చుకొని వాటిని కట్ చేసుకొని అవి కొంచెం నీళ్ళల్లో వేసి పూస్ పసుపు వేసి ఉడకబెట్టి తీసుకొచ్చి నాకు కారము మళ్ళీ పైన ఉప్పు కారం జల్లి ఇచ్చి ఇదిగోమ్మా తినుమని నాకు తెచ్చి ఇచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో తిని చూస్తా. నా కొడుకు నా కోసం ప్రేమతో చేసి తీసుకొచ్చిండు. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికైతే పైన ఉప్పు కారం అయితే చల్లిచ్చిండు. నిమ్మకాయ కూడా చల్లితే బాగుంటది, కానీ నిమ్మకాయలు అయితే లేవు. ఇప్పుడు ఇది ఎలా ఉందో తిని చూస్తా ఫ్రెండ్స్. సేమ్ మనం బయట కొనుక్కొచ్చుకుంటాం కదా మొక్కజొన్న కండలు ఉడకబెట్టి వాళ్ళు ఉప్పు కారము పూసి ఇస్తారు కదా, అలా ఉన్నాడు. మా అబ్బాయికి ఎలా వచ్చింది ఐడియా చేసి తీసుకురావాలని. తిను.
బాగున్నాయి ఫ్రెండ్స్. బాగా పైన ఉప్పు కారం తగిలింది, ఉప్పు ఉప్పు కారం కారంగా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.